అయితే వైద్యం దగ్గర నుంచి, ఏదైతే ఆరోగ్య బీమా దగ్గర నుంచి, లైఫ్ ఇన్సూరెన్స్ దగ్గర నుంచి అన్ని కూడా ఈరోజు జిఎస్టీని సవరిస్తూ పేదలకు మేలు చేసే విధంగా నరేంద్ర మోడీ గారు ఈరోజు జిఎస్టీని తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూస్తా ఉన్నాం, ట్రంప్ పదే పదే బెదిరిస్తున్నాడు, నేను సుంకాలు పెంచుతా అని. నీ బెదిరింపులకు లొంగం, ఖచ్చితంగా మేం చేసే పని మేము చేస్తామని చెప్పి మన నరేంద్ర మోడీ గారు ఈరోజు జిఎస్టీని తగ్గిస్తూ భారతదేశంలో ఏదైతే స్వదేశీ నినాదంతో, మేక్ ఇన్ ఇండియా నినాదంతో ఈరోజు ఇక్కడ తయారైన వస్తువులు, భారతదేశంలో తయారైన వస్తువులు మాత్రమే కొనుక్కుంటే ఖచ్చితంగా మన ఆర్థిక అభివృద్ధి ఖచ్చితంగా పెరుగుతుందని చెప్పి నరేంద్ర మోడీ గారు ఈరోజు సంకల్పిస్తూ, అదేవిధంగా మన జరిగిన ఆపరేషన్ సింధూర్లో మనం చూసాం, మన స్వదేశీ క్షిపణులైన బ్రహ్మోస్ కానీ ఇంకా అనేక విధాలైన మనం తయారు చేసిన వెపన్స్ ఏదైతే ఆయుధాలు వాడి పాకిస్తాన్ తోక ముంచడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం స్వయం సమృద్ధి దిశగా భారతదేశం ముందుకు పోతా ఉంది. కాబట్టి మనమంతా కూడా ఆలోచన చేయాలి, మన భారతదేశంలో తయారైన వస్తువులు మాత్రమే మనం తీసుకొని మన ఆర్థిక తోడ్పాటుకు అందరూ కూడా అండదండగా నిలబడాలి. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు తగ్గించిన జిఎస్టీ వల్ల ఈరోజు టీవీలు కానీ, అదేవిధంగా అనేక విధాల ఔషధాలు అయితే, అనేక రకాల ఔషధాలు అయితేవి, అన్ని కూడా గృహోపకరణాలు అయితేవి, అన్ని కూడా ఈరోజు రేట్లు తగ్గిన పరిస్థితి. కాబట్టి అందరూ కూడా దీన్ని సమర్థిస్తూ ఆత్మ నిర్భర్ భారత్ వైపు ముందడుగు వేయాలని, ఇది ఒక నినాదం కాదు, స్వదేశీ అనేది ఒక విధానం అని చెప్పి అందరూ కూడా పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే వందే. ధన్యవాదాలు.